Welcome to Waves Media Telugu. శృంగవరపుకోట మండల కేంద్రంలో గల తహసీల్దారి వారి కార్యాలయంలో ఈనాడు శుక్రవారం జరిగిన పుణ్యగిరి ఉమాకోట కోటిలింగేశ్వర స్వామి జాతర మహోత్సవ సమీక్షా సమావేశంలో ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలితాకుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే పుణ్యగిరి ఉమాకోటిలింగేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని మండలంలోని అన్ని శాఖ అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేసి ఘనంగా నిర్వహించాలి, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించారు. రద్దీని దృష్టిలో పెట్టుకుని పంచాయతీ, తాగునీటి శాఖ, పోలీస్, వైద్య, ఆరోగ్య తదితర శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. విద్యుత్ శాఖ కోతలు లేకుండా చూడాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అధికారులను ఉద్దేశించి ముఖ్యంగా పోలీస్ అధికారులు ట్రాఫిక్ సమస్యలు, శాంతి భద్రతలపై గట్టి దృష్టి పెట్టాలని, వేసవికాలం మొదలవుతున్న కారణంగా మంచి త్రాగునీరు సదుపాయాలు అందించాలని, ధర్మనార్థం వచ్చే సౌకర్యాలు కల్పించాలని, విద్యుత్ అధికారులు జాగ్రత్తగా ఉంటూ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని కోరారు.
ఓ నెల రోజులు నలభై రోజులు అసెంబ్లీ సమావేశాల రీత్యా మరి గారు మీరు మరొకసారి మధ్యలో మరొక ప్రోగ్రాం వేసుకుని పై కొండ వరకు కూడా పర్యవేక్షించి తగు విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని మరొకసారి కోరుకుంటూ మరి ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిద్దామని మరొకసారి అఫీషియల్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ ఎంఆర్ఓ గారికి
వల్ల ఏమవుతుందంటే జనరల్ ఎక్కువ మందిని ఆపేయడం జరుగుతుంది వాళ్ళని పంపించడం కోసం. దానివల్ల ఈ పబ్లిక్ సాధారణ పబ్లిక్ అయితే ఇబ్బంది ఎక్కువ అవుతుంది. మనకు అక్కడ గ్యాదర్ అయిపోతుంది, వాళ్ళ కోసం నేను ఆపేస్తున్నాం అన్నమాట. నా సబ్మిషన్ ఏంటంటే ఆ రోజు అందరూ ఈక్వల్గా ఉంటే ఆ ఒక్కరోజు బాగుంటుందని నా ఉద్దేశం.
అందుకని ఎల్ఆర్ఎం తల్లి దగ్గర టికెట్స్ తీస్తాను సార్ నేను మొన్న ప్రోగ్రాంలో.
అమ్మ
అందరూ ఒకటే, ఏమైనా వివిఐపీలు వస్తే అది ఎంఆర్ఓ గారు చూసుకుంటారు ప్రోటోకాల్ అని చెప్పి జామి ఎల్ఆర్ఎం తల్లి దగ్గర కూడా ఎవ్వరికి ఇంకా టికెట్స్ అనేవి లేవు. ఈవో గారికి కూడా చెప్పాను, మీకు కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్. మీ ఎస్ఐ గారు టాయిలెట్స్ మనం ఈ టాయిలెట్స్ తెప్పించుకోవాలి. వాటర్ అనేది కూడా వాటర్ ప్యాకెట్లు అసలు ఎక్కడ సార్ ఎంఆర్ఓ గారు భక్తులకు కూడా ఎలాగ దారిలోని సేవా పరులు ఎలాగ సర్వీస్ ఇస్తారు, ఫ్రీ సర్వీసు. వాళ్ళు మనం పరిగణ అనుకోకుండా మనం ఏం చేస్తాం గవర్నమెంట్ తరఫున ఆ భక్తులకు ఇబ్బంది లేకుండా వాటర్ ప్యాకెట్లు ఇవి అందజేయాలి సార్. వాటర్ ప్యాకెట్లు మెయిన్ ఇక్కడే ధర్మవరం మీరు ప్లాన్ చేసుకోండి సార్. ఇవి వాటర్ ప్యాకె ప్యాకెట్స్ మెయిన్ బస్తాలతో మనం డంప్ చేసుకోవాలి.
మంచినీళ్ళు అందలేదనే మాట రాకూడదు. మామూలుగా ఎలాగా సేవా పనులు ఎలాగా ఏదో మజ్జిగని పులిహోరని వాళ్ళు అవకాశం మేరకు ఉంటాయి. మనం వాటర్ కూడా చూడండి, ఎక్కడ మన పుణ్యగిరి ఎక్కే దగ్గర కూడా సార్ రాజు ఇవన్నీ కొద్దిగా దృష్టి పెట్టుకోవాలి. కూర్చొని మనం మనం పంచాయతీకి ఫిఫ్టీన్ ఫైనాన్స్ వచ్చి ఉంటుంది కంపల్సరీ.
అవును మేడం.
మన భక్తులు నడిచి ఇక్కడి నుంచి మొదలుపెట్టి కొండ ఎక్కి పై వరకు కూడా లైట్లు ఏవేవి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇంకా అవసరం పడతాయి, ఎక్కువ వెలుగొచ్చే లైట్లు మనం లైటింగ్.
అలాగే మేడం. అలాగే.
అలాగే విలేజ్లో కూడా చుట్టాలు వస్తారు కనుక నాకు పంచాయతీ అంతా వెలుగులతోటి నిండి ఉండాలి. నేను మీకు చెప్తున్నాను ముఖ్యంగా అది లైటింగ్, శానిటేషన్.
అలాగే మేడం. అలాగే కట్టేస్తాను మేడం లైట్. అలాగే మేడం.
అలా ఈ కవర్లన్నీ ఎక్కడైనా కుప్పలు కుప్పలు అయిపోతే పాప వాళ్ళంతా పబ్లిక్ పంపించడంలో బిజీగా ఉంటే వాటి మీద జారిపోయారా.
అలాగే మేడం. ఆల్రెడీ తీపిస్తాను. అలాగే.
నిజంగానే ఎక్కువ మంది మేము ఈ టికెట్స్ ఇవ్వడం వల్ల భక్తులకు ఇబ్బంది జరిగిపోతూ ఉంది. ఇప్పుడు సీఎం గారు టీటీడీలో ఒక సిస్టమ్ తీసుకొచ్చారు. ఇప్పుడు మా విఐపీలకు కూడా నెలలో రెండు సార్లు మాత్రమే మాకు కూడా దర్శనానికి అవకాశం, భక్తులకు ఎక్కువ మంది ప్రాధాన్యత ఇవ్వాలని. ఆ సిస్టమ్ ఏదో ఒకటి మేము కూడా ఫాలో అవ్వకపోతే పాప వాళ్ళు ఎలా చేయగలరు, ఎంఆర్ఓ గారు ఎలా చేయగలరు? అందుకు మీరు కూడా టికెట్స్ జోలికి మీరు వెళ్ళకండి. అది దాన్ని లాస్ట్లో మాట్లాడదాం, ఎంఆర్ఓ గారు మీరు మనం కోఆర్డినేట్ చేద్దాం ఎస్ఐ గారు చెప్పినట్టు. మరి వివిఐపీస్ విఐపీస్ వస్తే సారాలే తీసుకొస్తారు.
యాక్చువల్గా ఏంటంటే మనకి ఆపరేషన్ యాజ్ యూజువల్గా ఉంటుందండి. ఇక్కడికి మేము పద్నాలుగు బస్సులు ఆపరేట్ చేస్తున్నాం, పెడుతున్నాం.
మీరు మన ఎస్ఐ గారు మెయిన్ పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ ఉండాలి.
అదేనండి, పోలీసు Coordination చేసుకుంటాం.
Okay sir.
అలాగే అక్కడ సన్యాసిపాలెం మన బస్ స్టేషన్లో ఉండి, సో వెహికల్స్ వచ్చేటప్పుడు ఇక్కడ రోడ్డు కొద్దిగా మాకు అబ్స్ట్రక్షన్స్ కొన్ని లేకుండా చేయాలి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మేము ఇక్కడ ట్యాంక్ ట్యాంక్ వేసే చోట ఇసుక కూడా ఉంది. అలాగే వెళ్ళే వెహికల్స్ వచ్చే వెహికల్స్కి కూడా ఇబ్బంది లేకుండా మనకి రోడ్ మెయిన్ పాత్వే కొద్దిగా క్లియర్ ఉండాలి. అక్కడ ఒక డౌన్ హిల్ దగ్గర చూసేసరికి గోతులతో ఉందండి. సో అక్కడ మనకి వెహికల్స్ అన్ని కూడాను అక్కడ ఈ లోడ్తో ఈ స్ప్రింగ్ డ్యామేజెస్ జరిగే అవకాశం ఉంది.
Sir M R O గారు అవన్నీ మనం సరి చేయాలి సార్.
సో అలాంటి ప్రాబ్లం రాకుండా కొద్దిగా మాకు సపోర్ట్ ఇవ్వాలి మేడం గారు. సో ఇంకా మేము ఏంటంటే మార్నింగ్ జనరల్గా ఏంటంటే ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. So traffic maximum four thirty to టెన్కి తక్కువ ఉంటుంది అనుకుంటున్నాం ఎక్స్పెక్టేషన్. సో ఆఫ్టర్ టెన్ నుంచి మేము పెంచుతాం ఫ్లో. అలాగే మిడ్ నైట్ ఉంటుంది, నైట్ హాల్ట్ కూడా కొన్ని తిప్పుతాం, ఓవర్ నైట్లో కూడా తిప్పి మళ్ళీ మండే కూడాను ఫ్రీక్వెన్సీ పెంచుతామండి. మండే ఎక్కువ ఉంటుంది.
ధర్మవరం సన్యాసేశ్వర స్వామి శివరాత్రి తీర్థ మహోత్సవంలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ అఫీషియల్ రివ్యూకి ముందు ఉన్న అఫీషియల్ అందరికీ, ఆల్ డిపార్ట్మెంట్స్, కూటమి కార్యకర్తలు, నాయకులకు, పాత్రికేయ సోదరులకు, మీడియా సోదరులకు ఈ ఉత్సవ కమిటీ సేవా కమిటీ కుటుంబ సభ్యులకు అందరికీ మరొకసారి పిలిచిన వెంటనే ఎంఆర్ఓ గారి సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హాజరైన మరొకసారి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.
సర్వీసులు కూడా ఆపరేట్ చేయడం జరిగిందమ్మా. నైట్ సర్వీసుల్లో కూడా మనకి భక్తులు వినియోగించుకున్నారు చక్కగా. మరి ఈ సంవత్సరం అయితే ఏదైతే స్త్రీశక్తి మన మాన్యశ్రీ గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన ఆ స్త్రీశక్తి పథకానికి ఇబ్బంది లేకుండా ప్రయాణి భక్తులకి స్త్రీ స్త్రీలు అయితే ఎక్కువ మంది వస్తున్నారు ఆలయ ఆలయం దృష్ట్యా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకవేళ ట్రాఫిక్ పెరిగితే దానికి అనుగుణంగా బస్సులు నడుపుతాము. ముఖ్యంగా మేము కోరుకున్నది ఒకటేనమ్మా, మాకు పోలీస్ శాఖ నుంచి సహకారం అందించాలి. ఎందుకంటే.